Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 19వ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశిచక్రంలో 11వ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున కాస్త మిశ్రమ కాలం అనేది కొనసాగుతోంది. ధార్మిక సేవా కార్యక్రమాలలోనూ మీరు పాల్గొంటారు. ఇక మీరు ప్రారంభించినటువంటి పనులలో చిన్నపాటి సమస్యలు ఎదురైనప్పటికీ కూడా సకాలంలో వాటిని మీరు పూర్తి చేయగలుగుతారు. బలమైన ప్రయత్నాలు మీకు ఫలించనున్నాయి. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులకి నూతన పరిచయాలు పెరగబోతూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి అనేది మీకు రేపటి రోజున ఆశాజనకంగా మారుతుంది. సన్నిహితుల సహాయం మీకు అయితే అందుతుంది. వ్యాపారాలు కూడా లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో రేపటి రోజున నూతనోత్సాహం అనేది కలుగుతుంది. రాజకీయ రంగంలో చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఇక అధికార పార్టీ మద్దతు కూడా మీకు లభించబోతోంది. ఇక ఈ కుంభరాశి వ్యక్తులకు తల్లిదండ్రులకు మీరు సేవ చేసే అవకాశం దొరుకుతుంది. ప్రేమ జీవితంలో కూడా మీకు నూతన ఉత్సాహం అనేది కలుగుతుంది. కుటుంబ జీవితంలో గందరగోళ స్థితి నుండి మీరు అయితే బయటపడగలుగుతారు. చర్చల ద్వారా విభేదాలు కూడా పరిష్కరించబడతాయి. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులకు మీ జీవిత భాగస్వామితో ఏదైనా గొడవ ఉంటే గనుక అది తొలగిపోతుంది. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ప్రేమ బంధం పెరుగుతుంది. కుటుంబంలో మీ మాటకు ప్రత్యేక విలువ అనేది పెరగబోతోంది. కుటుంబ సభ్యులు కూడా మీ సూచనలను అయితే గౌరవిస్తారు. సామాన్యంగా ఈ కుంభరాశి వారికి కుటుంబ సంబంధాలు మరియు విద్యాపరంగా శుభ సూచనలు అనేవి కలుగుతాయి. మీ మాటకు గౌరవం అనేది కూడా పెరుగుతుంది. నూతన విషయాలను మీరు నేర్చుకునే ఉత్సాహం పెరుగుతుంది. సానుకూల ఫలితాలను అయితే మీరు పొందగలుగుతారు. జాగ్రత్తగా సమతౌల్యంగా మీరు వ్యవహరిస్తే ఈ రోజు మొత్తం కూడా ఆనందంతో ఉంటారు. విద్యారంగంలోనూ ఆసక్తి ప్రత్యేకంగా కనిపిస్తోంది. కొత్త నైపుణ్యాలు కూడా మీకు పెరుగుతాయి. విద్యా అవకాశాలు మీకు పెరుగుతాయి. ఆన్లైన్ కోర్సులు, సాంకేతిక పరిజ్ఞానం వంటి వాటిపైన మీరు గమనించే ఆసక్తి నేర్చుకునే ఉత్సాహాన్ని పెంచుతుంది. ఇక కుంభరాశి వారికి కుటుంబంలో మీ మాటకు ప్రత్యేక విలువ అనేది ఏర్పడబోతోంది. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున లక్ష్మీదేవిని పూజించడం చాలా మంచిది. లలిత సహస్రనామ పారాయణ చేస్తే కోరికలు తీరుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.